పెద్దలు, క్లాప్స్. పెద్దలు, క్లాప్స్. పెదపూడి సహకార పరపతి సంఘ అధ్యక్షులు మరియు వేమూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గారు శ్రీయుతులు చదలవాడ వెంకటేశ్వరరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మా పెద్దలు వారిని సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాను. స్థానిక వేణుగోపాల స్వామి ఆలయ చైర్మన్ పెదపూడి శ్రీ దొడ్డపనేని సుధీర్ గారికి మా ప్రేమపూర్వక ఆహ్వానం. మా పెద్దలు, కమిటీ పెద్దలు వారిని సాదరంగా ఆహ్వానిస్తారని మనం చేస్తూ ఉన్నాను. సార్ ఇటు రండి. టీడీపీ గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గారు పెదపూడి శ్రీ కుర్ర పున్నారావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పెద్దలు వారిని సన్మానించాలని కోరుతూ ఉన్నారు. పెద్దలు వారిని సన్మానించాలని కోరుతూ ఉన్నారు. దయచేసి కూర్చోండి. శ్రీమతి పెదపూడి సమాధానం గారు గ్రామ సర్పంచ్ వారు ఈ స్థలంలో ఉంటే దయచేసి వేదిక మీదకి రండి. అలంకృతులు చేస్తారు. సునీత, గ్రామ ఉప సర్పంచ్ శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారు, మా గ్రామస్తులు శ్రీ గద్దల యాకోబ్ గారి కుమారులు గద్దల దేవదానం గారు వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తూ ఉన్నాము.
శ్రీ రావుల దావీదు గారు
రవి ఏంది పిలిచా?
గురించిన శుభ తరుణంలో మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప కనికరములు నిత్యము ఉండును గాక. క్రిస్మస్ అనే మాటలో ఒక వాక్యం మీకు చెప్పాలనుకుంటున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని. In the city of David a Savior born unto you అని. అంటే క్రీస్తు పూర్వం 44వ సంవత్సరంలో భూప్రపంచాన్ని రోమా చక్రవర్తులు పరిపాలించినారు. ఆ కాలంలో యూదులు చాలా హింసలకు పాలైనారు. అప్పుడు వారు సుదీర్ఘమైన ప్రార్థన విజ్ఞాపనలు చేసినందువల్ల సమాధానం, ఆయన మీ కుటుంబానికి మీకు ఇచ్చే బలము, ఆయన మీకు చెప్పే మంచి ఆలోచన మీ అందరికీ తోడుగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ క్రిస్మస్ సందేశం, చిన్న సందేశం మన హృదయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు నిండారులుగా దీవించునుగాక. నవంబర్ మాసం
ఆర్గనైజ్ చేసినటువంటి మన పెద్దలకి, మన పాస్టర్ గారికి నేను thanks చెప్తున్నాను. ఇంత అందంగా అలంకరించారు, మంచి లైట్స్ తోటి మంచి
కోరుతూ ఉన్నారు. కొరియోగ్రాను ఈ ప్రోగ్రామ్స్ పిల్లలకు రాత్రి 10 గంటల వరకు నేర్పించారు డాన్సర్స్.
సెలవు ఇచ్చారు.
రెవరెండ్ సురేష్ గారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. రెవరెండ్ సురేష్ గారు 31వ తారీఖు నాకు ముగింపు ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రం. భూమి ఆకాశములను సృష్టించినటువంటి కర్త మీకు స్తోత్రాలు. నిరంతరము నీ బిడ్డలను కాపాడండి. ఈ శుభదినం మా ప్రియులు ఆహ్వానించిన వెంటనే మమ్మల్ని ఎంతో ఆనందపరిచి ఈ ప్రభు సన్నిధిలో ఉన్నారు. ప్రభు మీ ఆశీర్వచనాన్ని వారికి, కూడి వచ్చిన సంఘమునకు, ఈ రోజు ఈ వేడుకల్లో పాల్గొన్న చిన్నారులకు, సంఘ పెద్దలకు, కమిటీ వారికి, యువతి యువకులకు, స్త్రీ పురుషులకు యావన్ మందికి దయచేయండి.
యేసు ప్రభు పుట్టుక ద్వారా సర్వ ప్రపంచానికి శాంతి సమాధానం అనుగ్రహించబడింది. అది మా హృదయాల్లో భద్రపరచుకుంటకు సహాయం దయచేయండి. తదుపరి కార్యక్రమాన్ని దీవించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభువు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము, సృష్టికర్త యెహోవా దేవుని ప్రేమయు ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక.